ఇడ్లీలోకి, దోశల్లోకి, చిన్న చిన్న పునుగుల్లోకి రెగ్యులర్గా టొమాటో పచ్చడి, పల్లీ పచ్చడి, కారపొడి వేసుకుని తింటారు కదా. ఆ మూడింటితో సంబంధం లేకుండా ఒక్క పొడి మీ దగ్గర పెట్టుకుంటే వాటితో పని ఏముండదండి, అంత కమ్మగా ఉంటాయి ఇడ్లీలు కానీ దోశలు కానీ. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పప్పుల పొడి రెసిపీ. ఇదైతే దోశలోకి ఇడ్లీలోకి ఎంత బాగుంటుందంటే ఆ రెండింటికే కాదండి, అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దామా? ఈ పొడి కోసం అయితే ముందుగా ప్యాన్లోకి జస్ట్ ఒక్క స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్ నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఆయిల్ తీసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీనిలో ఒక వన్ కప్ వరకు శనగపప్పు వేసుకుని దోరగా అంటే దోరగా వేయించేసుకోవాలి. అది కూడా మంటను లోలో పెట్టుకుని మాత్రం వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పైనుంచి ఇలా చిన్న చిన్న బుడగలు వస్తూ ఉంటాయి ఆ టైం వరకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లోకి ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కూడా మినపప్పు తీసుకుని వేయించేసుకోవాలి. మినపప్పు కొంచెం రంగు వచ్చిన తర్వాత హాఫ్ కప్పు వరకు నువ్వులు, హాఫ్ కప్పు వరకు పుట్నాలు వేసుకుని మంట లోలో పెట్టుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఇది వేయించే టైంలో మంచి స్మెల్ వస్తుంది, ఆ టైం వరకు వేయించేసుకోవాలి. మినపప్పు తొందరగా రంగు వచ్చేస్తుంది. మినపప్పు కొంచెం కొంచెం రంగు మారిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు నువ్వులు, హాఫ్ కప్పు వరకు పుట్నాలు వేసుకొని మరోసారి వేయించేసుకోవాలి. నువ్వులు పుట్నాలు అయితే లాస్ట్లో వేసుకుంటేనే మంచిగా వేగుతాయి. ఫస్ట్లో మాత్రం వేసుకుంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి. సో అలా కాకుండా లాస్ట్లో మాత్రం వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నువ్వులు కూడా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదారు వరకు ఎండుమిర్చి వేసుకుని కూడా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పుడంతా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అయితే పూర్తిగా మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితేనే మీకు ఆ టేస్ట్ బాగుంటేనే వేసుకోండి, లేకపోతే ఏం అక్కర్లేదు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, దానికోసమైనా వేసుకోండి. ఇట్లా అవి మొత్తం కలిపేసి చక్కగా వేయించేసుకున్న తర్వాత మంటని సిమ్లో మాత్రం పెట్టుకోవాలండి. అసలు హైలో పెట్టుకుంటే మొత్తం మాడిపోయి ఆ మాడు స్మెల్ వచ్చేస్తుంది. అందుకని జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ ఉంటేనే ఆ టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ బాగుంటుంది. ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మరీ మెత్తని పౌడర్ ఏం కాదండి, కొంచెం గరుకుతనం, కొంచెం బరకు అంటే మరీ బరక కాదు, ఇలా పట్టుకుని చూస్తే కొంచెం గరుకుండేలాగా చూసుకోండి అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం అంత పసుపు, కొంచెం అంత సాల్ట్, సాల్ట్ లేకపోయినా సరే కలుపు వేసుకుంటే కూడా తొందరగా మిక్సీ అవుతుంది. ఇందులోకి ఒక గుప్పుడన్నీ వెల్లిపాయ రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే ఆ మూత తీసిన వెంటనే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా చాలా బాగుంటుంది ఆ స్మెల్. మరీ మెత్తగా అసలు మిక్సీ పట్టద్దు, కొంచెం గరుకుండేలాగా చూసుకోండి. కొంచెం అంటే కొంచెం గరుకుతనం మాత్రమే. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ పొడిని వేడి వేడి ఇడ్లీలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే, కొంచెం కాదు కాస్త ఎక్కువ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగుల్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నేను చిన్న చిన్న పునుగులు ఇడ్లీ నా దగ్గర లేవు ఈ టైంకి, సో దోశ పిండి ఉంది కాబట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా దోశ రెడీ చేసుకోండి. దోశ అయితే మరీ సన్న కాకుండా కొంచెం లావుగా తయారు చేసుకుని దోశ మీద ఒక కాస్త నిండుగా ఒక స్పూన్ వరకు పొడి యాడ్ చేసుకుని ఒక స్పూన్ నిండుగా నెయ్యి యాడ్ చేసుకుని తిన్నారంటే అబ్బా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఈ దోశలకైతే ఎక్స్ట్రా ఏం కారపొడి కానీ చట్నీ కానీ ఏం అక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇది ఓన్లీ టిఫిన్ వరకే కాదండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఇక మీదట మీకు ఇడ్లీలోకి దోశలోకి పల్లీ చట్నీ లేకపోతే టొమాటో చట్నీ లేకపోయినా పర్లేదు, ఈ ఒక్క పొడి ఉంటే చాలా అన్నమాట మీరే అంటారు, అంత మంచి కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.